టెక్నాలజీతో పాటు సైబర్ నేరగాళ్లు కూడా అప్డేట్ అవుతున్నారు. ఎన్ని రకాలుగా చెక్ పెడుతున్న వాటికి పై ఎత్తులు వేస్తూ డబ్బులు కొల్లగొడుతున్నారు. అంతా చదువుకున్నోళ్లే అయినా సరే అంత ఈజీగా ఎలా ట్రాప్ అవుతున్నారు అన్నదే అర్థం కాకుండా ఉంది. Artificial intelligence వచ్చాక టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతోంది. రకరకాల ఇన్నోవేషన్స్ మార్కెట్లో హల్చల్ చేస్తున్నాయి. కొత్త ఒక వింత పాత ఒక రోత అన్నట్లు జనాలు కూడా టెక్నాలజీని ఈజీగా అడాప్ట్ చేసుకుంటున్నారు. సందట్లో సడేమి అన్నట్లు ఇదే ఫ్లోలో సైబర్ నేరగాళ్లు ఎంట్రీ ఇస్తున్నారు. రకరకాల పేర్లతో జనాలను బురిడీ కొట్టిస్తున్నారు. రైట్, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పుడు చూస్తున్న తెలంగాణ టీడీపీ నేతలు ఏ విధంగా మోసపోయారు. చంద్రబాబు గారి పేరు మీద అలాగే దేవినేని ఉమ పేరు మీద చాలామంది ఫోన్లు చేసి వాళ్ళ ఫోటోలు లేకపోతే వాళ్ళ వీడియోలు మాట్లాడినట్టుగా క్రియేట్ చేసేసి అవతల వాళ్ళని బురిడీ కొట్టించారు. కొంత అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు. చివరికి దేవినేని ఉమకి ఫోన్ చేసిన తర్వాత పోలీసులు అసలు విషయం బయటపడింది. ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. సరే, టీడీపీకి సంబంధించి ఈ నేతలు ఈ విధంగా తెలియక తప్పు చేశారు. మరి టీడీ తెలుగు యువత అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ గారితో మాట్లాడదాం, అసలు విషయం తెలుసుకుందాం. వంశీ గారు, మీకు తెలిసే ఉంటుంది ఈ పార్టీకి ఏంటి అసలు ఈ మోసాలు ఏంటి, ఇలాంటి మోసాలను ఎలా అరికట్టుతారు? లేదంటే రేపు ఈ గవర్నమెంట్కి కూడా లేకపోతే పార్టీకి కూడా చెడ్డ పేరు కదా.
సార్ అందరికీ నమస్కారం అండి. ముందుగా చాలా బాధాకరం. ఓ పక్క ముఖ్యమంత్రి గారు artificial intelligence కావచ్చు, దానికి సంబంధించినటువంటి అనేక రకమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని కావచ్చు పెంపొందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచనలో వెళ్తూ ఉంటే కొంతమంది యువత తప్పుదోవ పట్టేసి ఈరోజు ఆ టెక్నాలజీని మరి వాళ్ళ దుర్వినియోగం చేస్తా ఈజీ మనీకి అలవాటు పడి దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ట్వంటీ డేస్ బ్యాకే ఇది దేవినేని ఉమా గారి దృష్టికి వచ్చిందండి. సో దేవినేని ఉమా గారితో నేను పర్సనల్గా వ్యక్తిగతంగా మాట్లాడాను. పార్టీ కార్యాలయంలో ఉంటే ఒక బాధితుడు పార్టీ కార్యాలయానికి వచ్చి లక్ష రూపాయలు నేను అమౌంట్ వేసానని చెప్పాడు. లక్ష రూపాయలు అమౌంట్ వేసిన తాలూకా స్క్రీన్ షాట్ ఇది. షో నేను మీకు పంపిస్తానండి.
Okay sir.
అది కొండాబత్తుల సాల్మన్ రాజు అనేటటువంటి వ్యక్తి అకౌంట్కి లక్ష రూపాయలు ఇలా దేవినేని ఉమా గారు వీడియో కాల్లో మాట్లాడినట్లుగా చెప్తున్నటువంటి బాధితుడు పంపించినటువంటి సందర్భం. ఈ విషయంలో నేను దేవినేని ఉమా గారితో మాట్లాడితే ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి సదరు వ్యక్తి నల్లజర్ల ఏదైతే గోపాలపురం నియోజకవర్గం నల్లజర్లకు చెందినటువంటి భార్గవ్ అనే వ్యక్తి అని చెప్పి తెలుసుకొని దేవినేని ఉమా గారు అతని మనుషుల్ని, దేవినేని ఉమా గారి పిఏని అండ్ ఆల్సో ఆయనకు సంబంధించినటువంటి మనుషుల్ని గోపాలపురం శాసనసభ్యుల వారితో మాట్లాడి ఆ ఊరు పంపించి విషయం తెలుసుకుంటే ఆ భార్గవ్ అనే అతను ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఇట్లా టెక్నాలజీ దుర్వినియోగం చేస్తాడని చెప్పేసి తెలిసినటువంటి సందర్భం.
ఓకే
సో ఇప్పుడు మళ్ళీ తాజాగా మరి పద్దెనిమిది మంది టీటీడీపీ నేతలు ఇదే భార్గవ్ అనేవాడిని అరెస్ట్ చేశారు. మళ్ళీ మరి వాడు బెయిల్ మీద వచ్చాడో ఎలా వచ్చాడో మళ్ళీ ఇదే సేమ్ తరహా మోసం మళ్ళీ మోసానికి పాల్పడి ఈరోజు పద్దెనిమిది మంది టీటీడీపీ నేతల్ని మోసం చేశాడంటే వీడు బియాండ్ the limit వెళ్ళిపోయాడు. సో ఖచ్చితంగా దీని మీద చర్యలు కఠినంగా ఉండాలి. ఏదైతే మరి ఇట్లాంటివి చేస్తా ఉన్నాడో, మరి ఏ ఉద్దేశం ఇప్పుడు ఈ భార్గవ్ ఈ విష ఈ పని చేశాడా, లేదంటే ఇంకొకటి ఎవడన్నా ఇదే తరహా మోసానికి తెరలేపాడా అనేది ఎంక్వైరీ చేయాల్సి ఉంది. ఎందుకంటే నాకు తెలిసి భార్గవ్ అనే వాడి మీద దేవినేని ఉమా గారు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నారు. ఆల్రెడీ వాడిని అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పి నాకున్నటువంటి సమాచారం. లేదా మరి అరెస్ట్ అవ్వలేదా అనేది నాకైతే తెలియదు వాస్తవంగా. మరి ఏమన్నా కేసు నమోదై వాడు ఏమన్నా తప్పించు తిరుగుతా మళ్ళీ సెకండ్ ఇదే తరహా మోసానికి పాల్పడ్డా అనేది నాకైతే ఐడియా లేదు. బట్ దీని మీద ఖచ్చితంగా definitely there should be a strict action అయితే నేను అనుకుంటా ఉన్నా.
అంటే చిన్న వ్యక్తులైతే పర్వాలేదు సార్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పే సంబంధించి ఈ విధంగా జరుగుతుందంటే అది నేను అడుగుతున్న ప్రశ్న సార్.
ఎందుకంటే అతను మోసం చేసింది ఏంటి సార్ మళ్ళీ కమ్ అగైన్?
నేను అడుగుతుంది ఏంటంటే ఏదో చిన్న వ్యక్తులు సంబంధించి చేశాడంటే సార్ అది కూడా తప్పు తప్పే ఏదైనా, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఏఎస్ఐ ఎంత ఇట్లా మోసం చేస్తున్నారంటే
అదే సార్, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదేనండి నేను అదే చెప్తున్నా. వాళ్ళేమో చిన్న వ్యక్తులు కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి. అండ్ ఆల్సో మీకు ఇప్పుడే నేను ఆ స్క్రీన్ షాట్ షేర్ చేశాను శ్రీనివాస్ గారు.
సార్
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే ఒక రాష్ట్ర మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి వ్యక్తులకే ఈ పరిస్థితి ఉంది అని అంటే దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ డెఫినెట్లీ తీసుకోవాలి. ఏదైతే ఈ వ్యక్తి గతంలో చేసినటువంటివి ఉన్నాయి, నేను అవే స్క్రీన్ షాట్స్ మీకు ఇప్పుడు పంపించాను.
yes sir.
Devineni Uma గారికి చెప్పినప్పటి నుంచి ఆయన చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఆయన ఒక అవగాహన వీడియో కూడా దీని మీద పెట్టారు. నేను ఎవరిని ఎలాంటి ఎలాంటి సందర్భాల్లో కూడా ఈ వీడియో కాల్స్లో పార్టీ తరపున ఈ ఫైనాన్షియల్ ఎయిడ్ ఇవ్వమని నేను ఎవరిని చెప్పట్లేదు, దయచేసి ఇవి నమ్మొద్దు అని చెప్పేసి ఆల్రెడీ ఆయన బహిరంగంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భం. అయినా కూడా మళ్ళీ ఇదే తరహాలో మోసం జరిగింది అని అంటే డెఫినెట్లీ స్ట్రిక్ట్ యాక్షన్ అయితే తీసుకోవాలని అయితే నేను అనుకుంటా ఉన్నాను శ్రీనివాస్ గారు.
సార్ మీరు పంపించిన స్క్రీన్ షాట్లో దేవినేని ఉమా అని ఒక పేరు కనిపిస్తుంది. అలాగే దేవినేని ఉమా ఫాలోవర్స్ అంటే ఈ విధంగా చీట్ చేయడానికి ఈ రకరకాల స్ట్రాటజీ.
అవును, అవును, ఈ రకంగా ఇట్లా ఇవన్నీ పెట్టేసి చీటింగ్ అనమాట ఇదంతా. నేను మీకు అది స్క్రీన్ షాట్ ఇంకొకటి కూడా వాళ్ళు లక్ష రూపాయలు అమౌంట్ వేసినటువంటి స్క్రీన్ షాట్ కూడా నేను మీకు పంపిస్తాను.
ఎస్, కాల్ చేయండి బ్రదర్ అంటాం కానీ ఇక్కడ అడుగుతున్నారు Vinay Salman are Salma నే sir.
యా. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇందులో ఈ సాల్మన్ అనేది ఏదైతే ఉందో నేను మీకు స్క్రీన్ షాట్ ఇప్పుడు మళ్ళీ ఇంకోటి పెట్టాను సార్.
Yes sir, ninety nine
ఈ కొండాబత్తులో సాల్మన్ రాజు అని ఒక నెంబర్ ఉందో ఆ నెంబర్ అతను అదుపులో తీసుకుంటే అసలు నాకు అతను ఎవరో కూడా తెలియదు, నా పేరుతో ఇలా మోసం చేస్తున్నాడు అని చెప్పేసి అతను ఇంకో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
సార్.
అతని ఫోన్ నెంబరు అంటే I mean అతని బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మరి ఎలా సంపాదించాడో అది సంపాదించి దా ఇతనికి వేరే దానికి ఫోన్ నెంబర్ పెట్టేసి కొండాబత్తుల సాల్మన్ రాజు అనే పేరుతోటి ఇతను భార్గవ్ అనే అతను డబ్బులు తీసుకున్నటువంటి సందర్భం. సో ఇతను కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు ఈ కొండాబత్తుల సాల్మన్ రాజు అనే వ్యక్తి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారు. సో ఇతను కూడా నిర్దోషి ఇందులో, ఇతనికి తెలియదు, ఇతని అకౌంట్ మిస్యూజ్ అయ్యింది.
Okay
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిది, దేవినేని ఉమా గారిది వీడియోస్ మిస్యూజ్ అయితే ఇక్కడ కొండాబత్తుల సాల్మన్ రాజు అనే వ్యక్తి అకౌంట్ మిస్యూజ్ అయ్యింది.
ఓకే
ఆ అకౌంట్కి అమౌంట్ వేయించేసి విత్డ్రా ఏటీఎం కార్డు ద్వారా విత్డ్రాల్ చేయించుకోవటం. మరి ఇతను ఎవరికి అకౌంట్ ఇచ్చాడో ఎక్కడ ఇచ్చారో ఈ సాల్మన్ రాజు గారి విచారణలో చెప్పాలి. సో ఇలాంటి మోసాలు అరికట్టడానికి ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటుంది. ఏదైతే షాక్ ఇది చంద్రబాబు నాయుడు గారి AI వీడియో వాడారనంటే రేపు దేనికైనా వాడచ్చు, ఏదైనా సంఘ విద్రోహ శక్తులు కూడా అలాగే వాడచ్చు.
అవును సార్, అంతే కదా
మొన్నటికి మొన్న మనం చూసుకుంటే సార్ శ్రీనివాస్ గారు, రైతుల్ని ఏదో చంద్రబాబు నాయుడు గారు తిట్టినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొందరు వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారి AI వీడియో పెట్టారు.
సార్.
దాని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మేము సిఐడిలో కంప్లైంట్ చేసిన తర్వాత ముగ్గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళకి ఇప్పుడు ఈ డబ్బులు అడుగుతున్నానికి ఏం తేడా లేదు.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారి AI వీడియో ఏదైతే ఆయన రైతులను అనని మాటలను అన్నట్టుగా పెట్టారో, అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇన్విటేషన్ లేకుండానే టీటీడీ నేతల్ని టీటీడీపీ నేతల్ని సారీ టీటీడీపీ నేతల్ని మనకి విజయవాడకి పిలిపించినటువంటి సందర్భం.
పిలిచినట్టుగా
సో ఇదంతా మరి వాళ్ళే చేస్తున్నారా అనేది కూడా ఒకసారి మనం దీన్ని ఎంక్వైరీ చేయాలి. ఎవడున్నా దీని వెనకాల డెఫినెట్లీ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు అమాయక ప్రజల్ని మోసం చేస్తా, ఏదో మెడికల్ సహాయం చేస్తానని చెప్పి మోసం చేస్తా, ఇట్లాంటివి చేస్తా. అసలు మేము సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా ఒక కేసు చూసాం శ్రీనివాస్ గారు, నారా లోకేష్ గారి పేషెంట్ నుండి అని చెప్పేసి ఇలాగే చేస్తున్నటువంటి వ్యక్తిని నేపాల్లో అరెస్ట్ చేసుకొచ్చారు సిఐడి పోలీసులు.
సార్.
నేపాల్ వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసుకొచ్చారు సిఐడి పోలీసులు నారా లోకేష్ గారి పేరుతోటి ఇలాంటి ఇటువంటి తరహా మోసాలకు పాల్పడి. కాకపోతే అక్కడ ఏ వాడలేదు, అతను కేవలం ఫోన్ ద్వారా నారా లోకేష్ గారి మనుషులను అప్రోచ్ అయ్యి ఇలా చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని ఒక ఆరు నెలల క్రితం నేపాల్ వెళ్ళి అరెస్ట్ చేసుకొచ్చారు. ఈరోజు మరి కొత్తగా ఇక వీడియో కాల్లోనే ఎంటర్ అయిపోయారు. సో ఇప్పుడు మేము చెయ్యని పనులు కూడా చేసినట్లుగా వీళ్ళు ఏదైతే ముఖ్యమంత్రి గారు రైతుల్ని అనరాని మాటలు అన్నారు, ఏది రైతులు రైతుల్లాగా ఉండండి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా ఒక వీడియో క్రియేట్ చేశారు. దాని మీద కేసు నమోదైంది, వాళ్ళని పట్టుకొచ్చారు.
ఎస్, ఆయన ఆయన అది ఎప్పుడో మాట్లాడి ఉండొచ్చు, అది మిమ్మల్ని ఉద్దేశించో మీ కార్యకర్తలను ఉద్దేశించో ఎప్పుడో అని ఉండొచ్చు, సరిగ్గా పనిచేయాలనేది. ఆ బిట్టు వాయిస్ ఇక్కడ వాడుకుని ఏఐతో ఆయన ఫిగర్ వాడుకుని రైతుల్ని తిడుతున్నట్టుగా క్రియేట్ చేయటం.
యా అదేనండి. సో ఇట్లాంటివన్నీ కూడా కంపేర్ చేసుకుంటే అప్పుడు దీనికి దీనికి అసలు ఏం తేడా లేదు. ఈరోజు అదే AI వాడి మా తెలంగాణ తెలుగుదేశం పార్టీ సత్తుపల్లికి చెందినటువంటి పద్దెనిమిది మందిని మోసం చేసినటువంటి సందర్భం. సో ఇవన్నీ అరికట్టాలంటే ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది. దీని మీద ఒక కార్యాచరణ చేసి మరొకసారి ఇట్లాంటివి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వీడియోలు మార్పు చేశారంటే ఆ ధైర్యాన్ని మరి పోలీసులు మరి పోలీసులకు సవాల్ చేసినట్లుగా ఉంది. మరి ఎలా పోలీసులు రియాక్ట్ అవుతారో మనం ఒకసారి చూడాల్సినటువంటి పరిస్థితి
ఇప్పుడు మీరు ఒక డౌట్ క్రియేట్ చేశారు సార్. అంటే అది మీరు చెప్తున్నట్టుగా ఈ క్యాండిడేట్స్ ఎవరున్నారు AI వాడటంలో, ఇప్పుడు ఆ ఏలూరు పిల్లగాడిని పట్టుకున్నారు, లేదా వైసీపీ వాళ్ళు కూడా ఈ విధంగా చేయొచ్చేమో అన్నారు మీరు, అటు జరుగుతుందా?
జరుగుతుంది సార్. ఎందుకంటే మీరు నేను ఆ వీడియో మీకు టైం ఉంటే I share you, ఆ video share చేస్తా.
Please sir, please.
ముఖ్యమంత్రి గారు అన్నట్లుగానే అసలు అనని మాటల్ని ఒక ప్రెస్ మీట్లోంచి కట్ చేసి ఆయన ఏమనకపోయినా ఆయన అన్నట్లుగా క్రియేట్ క్రియేట్ చేసినటువంటి వీడియో. ఆ వీడియో చూస్తే నిజంగా చాలా మంది రైతులు బాధపడ్డారు, ఏంటి ఇలా అంటున్నారు మా గురించి అనేసి.
వినండి సార్, వినిపిస్తుందా?
Please sir.
ఆడితే మాత్రం కుదరదు అవన్నీ. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన హెచ్చరిస్తున్నా. నేను ఆ మాట చెప్పాను, రైతులు రైతులుగా ప్రవర్తించండి. ఇంకా రాబోయే రోజుల్లో పిచ్చి పిచ్చి ఆటలాడితే మాత్రం కుదరదు అవన్నీ. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన హెచ్చరిస్తున్నా. నేను ఆ మాట చెప్పాను, రైతులు రైతులుగా ప్రవర్తించండి.
ఎలా సార్ ఇప్పుడు ఇది? How is it
Yes
ఇంకా రాబోయే రోజుల్లో పిచ్చి పిచ్చి ఆటలాడితే మాత్రం కుదరదు అవన్నీ.
possible? Chandrababu Naidu గారు అసలు ఈ మాటలు అనలేదు సార్.
ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన హెచ్చరిస్తున్నా.
yes
నేను ఆ మాట చెప్పాను, రైతులు రైతులుగా ప్రవర్తించండి
అనకపోయినా కానీ అన్నట్లుగా క్రియేట్ చేసినటువంటి వీడియో ఇది.
yes sir.
So ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. వినిపించిందా సార్? ఒక్కొక్కసారి వినపడదు.
Yes yes మరొకసారి సార్.
నేను మీకు పంపిస్తాను సార్ ఈ వీడియో.
అంటే ఆ ఆడియోస్ ఎక్కడెక్కడవో కట్ చేసి ఇక్కడ ఎడిట్ చేసినట్టు కనిపిస్తా ఉంది సార్.
అవును అవునండి.
ఎస్
సో ఇట్లాంటివన్నీ చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజల్లో, రైతుల్లో ఒక చులకన భావం వచ్చేటట్లుగా, ఒక ఈర్షాభావం వచ్చేటట్లుగా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆ వీడియో కూడా తమరికి పంపించాను సార్ నేను, శ్రీనివాస్ గారు.
sir I will check it.
So నాయకులంతా ఇప్పుడు మా పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, కూటమి నాయకులందరూ కూడా ఏఐతో ఎలా సాంకేతిక విప్లవం వస్తుంది, ఎలా అభివృద్ధి చేయాలనేది వాడు ఆలోచిస్తూ ఉంటే ఈజీ మనీకి అలవాటు పడినటువంటి కొంతమంది వ్యక్తులు చేసేటటువంటి పనులు ఇవన్నీ. నేను మీకు ఆ వీడియో కూడా పంపించాను సార్.
Yes sir, చూశాను సార్.
ఆ వీడియో వీలైతే ప్లే చేయండి.
సార్ ఎస్, ఇలాంటి language.
చంద్రబాబు నాయుడు గారు అసలు ఆ మాటలు అనలేదు. అన్నట్లుగా
Yes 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 sir, కరెక్టే సార్ మీరు చెప్పింది.
మాత్రం.
అన్నట్లుగా ఈ శ్రీను డబల్ నైన్ ఎయిట్ నైన్ అనేటటువంటి ఒక యూట్యూబ్ ఛానల్లో ఇతను అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని. సో ఇతను అది పెట్టేసి రైతులు చంద్రబాబు నాయుడు గారు తిడుతున్నారు అని చెప్పి పెట్టేస్తాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు పద్దెనిమిది మంది నమ్మారు సార్. ఏంటి, నిత్యం పార్టీ కార్యకలాపాల్లో ఉండేటటువంటి వ్యక్తులే నమ్మారు. రైతులు కూడా నమ్మే ప్రమాదం ఉంది కదా సార్, అది నిజమని.
Yes sir, obviously, ఎందుకంటే ఆబ్వియస్లీ వాళ్ళు ఏమో బాబు గారు అని ఉండొచ్చేమో అనుకుంటారు కదా.
so ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి మేము కంప్లైంట్ ఇచ్చాం.
ఇంత క్రియేటివిటీ చేసిన తర్వాత కింద రైతు బొమ్మ వేశారు, పైన చంద్రబాబు మాట్లాడుతున్నట్టుగా వెనక ఆ లొకేషన్ అదంతా క్రియేట్ చేసేసి కరెక్ట్గా వాయిస్ అంతా దింపారు కదా సార్, తప్పకుండా అది అనుకుంటారు కదా.
యా యా అవును. సో ఇట్లాంటివన్నీ కూడా కఠినంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో సిఐడిలో కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే ఇతను అరెస్ట్ చేసుకుని వచ్చారు.
బ్రో
సో ఇతను ఏం చెప్తా ఉన్నాడంటే అది నాకు సంబంధం లేదు, నాకు ఫార్వర్డ్ అయ్యి వచ్చింది అని అంటే దీని వెనక పెద్ద రాకెట్ ఉంది. ఈ artificial intelligence ఉపయోగించుకొని మా నాయకులు సార్, ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా రాలేదు సార్, విన్నారు చూసారా మీరు?
అవును sir.
Jaganmohan Reddy artificial intelligence వీడియోలు ఎక్కడా కూడా రాలే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేయరు, మేము అంతకంటే చెయ్యం, కేవలం మా పార్టీ నాయకులు ఎందుకు వస్తా ఉన్నాయి సార్?
అవతల వాడు మా పార్టీ నాయకుల్ని డీఫేమ్ చేయడానికి, మా పార్టీకి ఉన్నటువంటి ప్రజాదరణని ఎలాగైనా కిల్ చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి విషయం ఇదంతా కూడా.
అంటే వైసీపీ సోషల్ మీడియా చాలా బలంగా ఇలాంటి వాటిలో చాలా బలంగా ఉన్నట్టు అనిపిస్తుందా?
సో ఇదంతా కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు Sir.
YC YCP social media ఇలాంటి క్రియేట్ చేయట్లో చాలా బలంగా ఉందేమో అనిపిస్తుంది అంటారా?
అవునండి, వాళ్ళకి ఇది వెన్నతో పెట్టిన విద్య. మనం రెండు వేల పద్నాలుగు నుండి చూసుకుంటే, విభజిత ఆంధ్రప్రదేశ్ దగ్గర నుండి చూసుకుంటే వాళ్ళు చెప్పే దాంట్లో ఏ మాత్రం నిజం ఉండదు. బూతు, మార్ఫింగ్ లేదంటే అసత్య ప్రచారం, ఈ మూడు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఎప్పుడైనా వాళ్ళ అఫీషియల్ పేజీలోనైనా చూసారండి? అట్లీస్ట్ వాళ్ళ అఫీషియల్ పేజీలోనైనా కానీ ఎక్కడా కూడా. మొన్నటికి మొన్న సార్ లోకేష్ గారు ఆటో డ్రైవర్ల సేవలు అనేటటువంటి కార్యక్రమంలో ఒక మహిళా ఆటో డ్రైవర్తో వాడుక భాష, అమ్మా మెల్లగిల్లమ్మా ఏమన్నా అయిందంటే బొక్క పడిపోయింది అని అన్నారు. దానికి వైఎస్ఆర్
స్వర్ణలత గారితో స్వర్ణలత గారితో లైవ్ అందరూ చూసాం, ప్రపంచం మొత్తం చూసింది ఆ లైవ్.
దానికి Y S R Congress party official social media ఏం పెడతారంటే మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించిన లోకేష్ అంట. మీకేమైనా అనిపించిందా సార్ అనుచితంగా ప్రవర్తించినట్లు?
సార్ మీరు చెప్తున్న స్వర్ణలత గారు వైకే న్యూస్కి రావటం జరిగింది, ఆమెతో మేము మాట్లాడటం కూడా జరిగింది సార్.
యా
ఆమె మా రచ్చబండలో కూడా ఆమె పార్టిసిపేట్ చేశారు. ఆమె చెప్పారు ఇలాంటి అద్భుత అవకాశం ఎప్పుడు లేదు, చాలా మర్యాదగా మాట్లాడారు, మాకు అసలు వాళ్ళ పక్కన కూర్చోవటం అదృష్టం, చాలా రెస్పెక్ట్ ఇచ్చారు.
యా ఇది అసత్య ప్రచారం sir. Y S R Congress party official social media చేసేటటువంటి అసత్య ప్రచారం ఇది. ఇక పిల్ల బచ్చాలు ఉంటారు ఈ పేటిఎం గాళ్ళు, వీళ్ళు చేసే ప్రచారం ఏంటంటే మార్ఫింగ్ ప్రచారాలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి మీద అవన్నీ మార్ఫింగ్ ప్రచారాలు. ఇంకోటి ఉంటాడు సార్, వాడిని నిన్నో మొన్న అరెస్ట్ చేశారు పుట్టపర్తి పోలీసులు. వాడి అకౌంట్ చూస్తే ఒక బ్లూ ఫిలిం చూసినట్లు ఉంటది. అన్ని దారుణాలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన చర్చ ఎటో వెళ్ళింది. దీనికి ఇంత డీప్ గా వెళ్ళటానికి కారణం ఏంటంటే వాళ్ళకి మాత్రమే మా నాయకుల వీడియోలు కానీ ఫోటోలు కానీ మార్పు చేయాల్సినటువంటి అవసరం ఉంది, చేస్తున్నారు.
అంటే ఈ పని మీదే ఉంటారంటారు వాళ్ళు.
వాళ్ళు మాత్రమే చేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు మాత్రమే చేస్తారు. దీని వెనక కూడా వాళ్లే ఉండుంటారు అనేది నా ఒపీనియన్.
అంటే దీనికి ఎక్కడో ఒక చోట అడ్డుకట్ట వేయాలి కదా సార్, లేకపోతే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కదా మీ పార్టీకి కానీ.
అదే సార్ అదే సార్ నేను దేవినేని ఉమా గారితో నేను వ్యక్తిగతంగా మాట్లాడాను. ఏదైతే ఆ రోజు పార్టీ కార్యాలయానికి ఈ బాధితులు వచ్చాడో, సార్ ఏంటి సార్ ఇది నాకేదో తేడాగా ఉంది, ఆ మీరు మీరు మాట్లాడినట్లు వీడియో కాల్ చెప్తా ఉన్నారు, ఆ నెంబర్ ఏమో మీది కాదు అని అంటే ఆయన కూడా షాక్ అయ్యారు. నాకు పంపించు ఒకసారి అని అంటే ఆయనకు పంపిస్తే ఆయన ఆయన ఫోర్ ఫైవ్ అవర్స్లో ఆయన ఎంక్వైరీ ద్వారా ఇది చేసింది ఎవరు ఏంటనేది తెలుసుకుని గోపాలపురం ఎమ్మెల్యే గారితో మాట్లాడారు. నల్లజర్లకు చెందినటువంటి భార్గవ్ అనే వ్యక్తి ఈ పనులన్నీ చేస్తా ఉన్నాడు, నేను అతని ఇంటికి నా మనుషుల్ని పంపించాను, మీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళమనండి అని చెప్పేసి నాకు దేవినేని ఉమా గారు చెప్పినటువంటి సందర్భం. నేను మీకు ఇప్పుడు ప్లే అవుతున్న స్క్రీన్ షాట్లో ఉన్న బాధితులకి నేను చెప్పా, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ వెళ్ళి అతని మీద యాక్షన్ తీసుకోమని మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అంటే వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత కేసు నమోదైంది, అరెస్ట్ అయ్యాడని అయితే నేను అనుకున్నా. కానీ ఇది ఈ తరహా మోసం ఇప్పుడు ఇది భార్గవ్ చేశాడా లేదంటే భార్గవ్ లాగానే మరొక వ్యక్తి పుట్టుకొచ్చాడా అనేది విచారణలో తేలాల్సి ఉంది శ్రీనివాస్ గారు.
Right, thank you Vamsi Krishna. మొత్తం మీద దీని మీద ఒక చర్య తీసుకుంటేనే, దీనికి అడ్డుకట్టు వేస్తేనే బాగుంటుంది. లేకపోతే పార్టీకి అలాగే వ్యక్తిగతంగా కూడా చాలామంది వ్యక్తులకు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మీరు దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం sir.
Sure అండి, thank you.
Right, thank you sir.